So hello guys, welcome back to our channel Pulivendula Diaries. So last వీడియోకి ఆల్మోస్ట్ 2 మంత్స్ గ్యాప్ వచ్చింది. సో గ్యాప్ రావడానికి కారణం ఏంటంటే లాస్ట్ వీడియో మనం చేసాం కదా పులివెందుల నుంచి కదిరికి వెళ్ళే రోడ్డు గురించి. సో ఆ రోడ్డు కంటిన్యూగా ఉంటుందన్న కోసం ముద్దునూరు నుంచి పులివెందులకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యేదాకా వెయిట్ చేద్దామని చూసాము. సో కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే జస్ట్ ముద్దునూరు దాటి జస్ట్ ఒక 500-600 మీటర్స్ దాటి వచ్చేసాము. సో మీరు చూస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఈ సెక్షన్ ఆఫ్ వర్క్ అంతా కూడా. సో బేస్ అనేది ఇక్కడ మనకు బేసిక్ అడ్వాంటేజ్ ఏంటంటే, సో ఈ కొంచెం ఘాటు మల్లెల ఘాటు వరకు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇక్కడ నుంచే స్టార్ట్ చేసేసారు వర్క్లు. సో ఫర్దర్గా ముందర ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయో వెళ్ళి చూద్దాం. ఈ సెక్షన్ మొత్తం కూడా మీకు డీటెయిల్డ్గా ఏ పాయింట్లో ఎక్కడెక్కడ ఏ ఏ చేంజెస్ రాబోతున్నాయి, సో ఎలా ఉండబోతుంది, ఏంటి, ఇంకెంత టైం పడుతుంది ఇది కంప్లీట్ అవ్వడానికి ఏంటి అన్నది ప్రతిదీ నీట్గా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి వీడియోస్ నేను ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి, మరింత ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ చేరువ చేయడానికి నాకు చాలా హెల్ప్ అవుతుంది, బూస్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కంటిన్యూ చేద్దాం పదండి. సో గైస్, మొత్తానికి మనం ఇక్కడ మేజర్ ఈ సెక్షన్లో మేజర్ పాయింట్ దగ్గర అయితే మనం ఉన్నాం, ముద్దునూరు ఘాట్ అనమాట. సో ఇప్పటిదాకా మనం చూసే ఉంటాం దాదాపు ఎన్నో యాక్సిడెంట్స్ కానీ, హెవీ వెహికల్స్ లోడ్స్ కానీ. అందుకు మనకి మీరు జూమింగ్ చేస్తే, ఒకసారి జూమింగ్ చేస్తే కనుక అక్కడ పక్క మీ ఘాట్లో పైన సో వెహికల్స్ మూవ్మెంట్ కానీ అవన్నీ మీకు కనబడుతూ ఉంటాయి అనమాట, ట్రక్స్ ఇవన్నీ. సో ఈ మొత్తం బెంగళూరు ఇటు పక్క మొత్తం ట్రాన్స్పోర్టేషన్స్కి చాలా హెవీగా వెళ్తుంటాయి ట్రాఫిక్. రీసెంట్ టైమ్స్లో ఇటు పక్క వెళ్ళే ట్రాఫిక్ కూడా మరీ హెవీగా అయిపోయింది. సో వీళ్ళు ఈ కనెక్టివిటీ, సో మనకి ఇక్కడ మన ముద్దునూరు మెయిన్ సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్ నుంచి హిందూపూర్ దగ్గర ఉన్న నేషనల్ హైవే 545 ఈ దగ్గర మెర్జ్ చేయడం కోసం ఈ సెక్షన్ అయితే చూజ్ చేసుకున్నారు. సో అందుకోసం ఈ హైవే కనెక్టింగ్ హైవే కాబట్టి సో దీనికి నేషనల్ హైవే 716Gగా నేమ్ చేశారనమాట. సో ఇక్కడ మేజర్ సెక్షన్ మన ఇక్కడ ముద్దునూరు ఘాట్ ఉంది కదా, ఇంతకుముందులాగా మనకు వెహికల్స్ ఇలా పైకి వెళ్ళి అలా మూవ్మెంట్ తిరిగి వెళ్ళి వెళ్ళామన్నమాట. సో మీరు అటు చూస్తున్నారు కొండ మీద కొండని ఇలా చెరిపేసి నీట్గా ఫ్లాట్గా వెళ్ళిపోతుంది. సో ఫ్లాట్గా వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున యాక్సిడెంట్స్ కానీ, లేకపోతే హెవీ లోడ్ ఉన్న వెహికల్స్ కానీ ఇవి ఏవైనా సరే సాఫీగా వెళ్ళిపోతాయి అనమాట. ఈ ఘాట్ ఎక్కి ఏదో చుట్టేసుకుని ఒక వెహికల్ పైనుంచి వస్తుందంటే కింద లైన్లో నిలబడాలన్నమాట, అది వెహికల్ టర్న్ అయ్యేదాకా. సో అలా లేకుండా సాఫీగా వెళ్ళిపోయేలాగా మొత్తం ఇదంతా 4 లైన్ స్ట్రెచ్ అనమాట మొత్తము. సో ఆల్మోస్ట్ రెగ్యులర్గా ఇలాంటి స్ట్రెచ్లకు వచ్చేసి టైం లైన్ ఏముంటుందంటే 24 మంత్స్ ఉంటుంది అనమాట. సో కదిరి సెక్షన్లో ఏం జరుగుతుందంటే అక్కడ వచ్చేసి కొండలు ఎక్కువ ఉండడము, ఫ్లాట్గా రోడ్డు లేకపోవడం వల్ల టైమింగ్ ఎక్కువ తీసుకుంది. బట్ ఇక్కడైతే ముద్దునూరు నుంచి ఈ ఘాట్ సెక్షన్ దాకా అంత హెవీగా లేదు, కొండలందుకు కానీ అంత ఎక్కువగా లేకపోవడం వల్ల రోడ్డు చాలా ఫ్లాట్గా ఉంది. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే పక్కన మట్టితో లెవెల్ చేసుకుంటూ వెంట వెంటనే లేయర్ బై లేయర్ వేసుకుంటూ రోడ్డు అనేది చాలా ఈజీగా రెడీ చేసేస్తారు. సో ఎక్కువ కూడా టైం పట్టదని నేను అనుకుంటున్నాను ఈ సెక్షన్ మాత్రం.
సో ఇక్కడ చూస్తున్న మీరు కింద చూడండి, ఒక పెద్ద పెద్ద పిల్లర్స్ లాగా ఒక బ్రిడ్జ్ లాగా కన్స్ట్రక్ట్ చేసి పెట్టారనమాట. సో మీరు చూస్తున్న ఆ వ్యూ ఉంది కదా, ఆ కొండను మిడిల్లో బ్రేక్ చేయడం కానీ లేకపోతే దాని మీద నుంచి ఒక నునుపుగా చేసుకుంటూ దాని మీద నుంచి రోడ్డు వేస్తూ అటు పక్కకి వెళ్ళిపోతారు. సో ఇది కూడా మనకి ఇటుపక్క ఘాట్ ఉంది కదా, ఈ రెండు ఘాట్స్ ఇవి ఎక్కకుండా స్ట్రైట్గా మనకి ఈ తోటలు ఉన్నాయి కదా, ఈ తోటల దగ్గరికి వచ్చి ల్యాండ్ అయిపోతుంది. సో ఇదే కాకుండా దీని ముందర కూడా ఇంకా ఇదంతా కూడా మొత్తం ఫ్లాట్గా ఒకటే రూటే ఉంటుంది. ఎందుకంటే టర్నింగ్స్ అని అవని ఇవని ఇవేమి ఉండవు. సో స్ట్రైట్గా ఒకటే రూటే ఉంటుంది అనమాట ఇక్కడ. సో చెప్పాలంటే చాలా కళ అనుకోవచ్చు, ఎందుకంటే ఈ రూట్లో ట్రావెల్ చేసేటప్పుడు కానీ ఫ్యామిలీస్ పల్లెలు చాలా ఎక్కువ ఉన్నాయి. ముద్దునూరు, ఇటుపక్క ప్రొద్దుటూరు, ఇవి మొత్తం కూడా ఒకటే ఘాట్ రోడ్, ఎప్పటి నుంచో అదే ఉండడము, అప్డేట్ అవ్వకపోవడము, ఈ మధ్య హెవీ ట్రాఫిక్ ట్రాన్స్పోర్టేషన్స్కి. అలాగే మనకు మేజర్ కాజ్ ఏం చెప్పొచ్చు అంటే దీనికి ఈ రోడ్డు వేయడానికి. సో మనకి ఇక్కడ మనం ముద్దనూరు సెంటర్ పాయింట్ చూసాం కదా, సెంటర్, ఆ ముద్దనూరు సెంటర్ నుంచి ఒక హైవే వెళ్తుంటుంది అనమాట, నేషనల్ హైవే 67. సో అదేంటంటే కృష్ణపట్నం పోర్ట్ నుంచి బళ్ళారికి కలిపే కారిడార్ అనమాట. సో ఆ కారిడార్ కూడా ఇప్పుడు చాలా ఎన్లార్జ్ చేస్తున్నారు, చాలా పెద్ద చేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే అటు నుంచి వచ్చే ఫ్లోటింగ్ కానీ, ఇటుపక్క కర్ణాటక బార్డర్ బెంగళూరుకి కనెక్ట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ట్రాన్స్పోర్ట్ రేట్ పరంగా లేకపోతే లాజిస్టిక్స్ పరంగా హ్యూజ్గా సెటప్ చేయడం కోసం, ఫ్యూచర్గా ఫర్దర్లో ఇబ్బంది రాకుండా ఉండడం కోసం ఈ చిన్న చిన్న రోడ్స్ని నార్మల్ డబల్ లైన్లు అన్నింటినీ కూడా 4 లైన్లుగా చేసి ట్రాన్స్పోర్టేషన్స్కి ఈజీగా ఉండడం కోసం చేస్తున్నారు అనమాట. సో మీరు చూడండి, అక్కడ ముద్దనూరు మనకి ఇక్కడ ఘాట్ ఉంది, ఘాట్ పక్కనే బ్రిడ్జికి ప్లంబర్ వేసారు, I mean like concrete లాగా వేస్తున్నారు, బ్రిడ్జ్ లాగా బేస్మెంట్ రెడీ చేసి దీనిపై నుంచి ఆ కొండనంతా నునుపు చేసుకుంటూ సాఫీగా ఎత్తుపల్లం ఏం లేకుండా ఘాట్ లాగా లేకుండా సాఫీగా తీసుకుని వెళ్ళిపోతారు అనమాట. సో అలా తీసుకుని ఆ కొండపై నుంచి అలా వచ్చిన తర్వాత ఇలా చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ జాయింట్, ఈ జాయింట్ దగ్గర అనేది మనకి యాడ్ అయిపోద్ది, అది ఘాట్ ఏం లేకుండా. సో యాడ్ అయిన తర్వాత ఈ నుంచి ఇంకా ఫర్దర్గా ఈ కొంచెం మల్యాల, ఇంకా మల్యాల నుంచి మొదలు పెట్టుకుంటే పులివెందుల వరకు మొత్తం రోడ్డు అంతా కూడా ఫ్లాట్ సర్ఫేసే. సో ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్లు అయిపోతాయి. సో అందుకే వాళ్ళు మేజర్గా ఎక్కడెక్కడ టైం తీసుకుంటుందో ఆ టైం తీసుకునే ప్లేసెస్లోనే ఎక్కువ వీళ్ళు వర్క్స్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేశారు. సో వాటిని ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు కూడా. సో ఎందుకంటే ఈ టఫ్గా ఉండే లొకేషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోగలిగినారంటే కనుక నెక్స్ట్ ఇక్కడ ఏమవుతుందంటే ఇవి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. బేస్ రెడీ చేయడము, వెంట వెంటనే లేయర్లు వేయడము, లేయర్ మీద లేయర్లు వేసిన తర్వాత దాన్ని ఫిట్ చేసి మొత్తం రోలర్ చేసేసి దాని మీద మళ్ళీ కాంక్రీట్, I mean like చిన్న చిన్న కాల్వర్ట్స్ ఉంటే కాల్వర్ట్స్ వేసేయడము. చెప్పాలంటే ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే కాల్వర్ట్స్ అన్నీ వేసుకుంటూ వెళ్తున్నారు అనమాట, ఎక్కడెక్కడ ఏంటంటే ఉన్నాయో. సో కాల్వర్ట్స్ అన్నీ రెడీ అయిన తర్వాత ఇంకా డైరెక్ట్ బేస్ వేసుకుంటూ లేయర్స్ లేయర్స్ యాడ్ చేసుకుంటూ రోడ్ వేసేయడమే. సో నునుపుగా ఉంది, ఫ్లాట్గా ఉంది కాబట్టి ఎటువంటి హెవీ వర్క్ అయితే ఉండకపోవచ్చు.
సో చూద్దాము. మేజర్ ఏంటంటే మీరు ఈ రూట్లో ప్రయాణిస్తున్నట్లయితే లైక్ మనకు తొండూరు దాటిన తర్వాత నుంచి చిన్న చిన్న వర్క్లు అయితే స్టార్ట్ అయినాయి. సో ఇక్కడ మీరు చాలా బైక్లో కానీ వెహికల్స్లో కానీ వెళ్తున్నప్పుడు ఓవర్ స్పీడింగ్ చేయకండి. నేను చూస్తున్నాను చాలా మంది విపరీతమైన ఓవర్ స్పీడింగ్ చేస్తున్నారు. అలాంటప్పుడు ఏమైతే ఆపోజిట్ వెహికల్స్ కానీ బ్యాలెన్సింగ్ మిస్ అయ్యే యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి. సో మనకి ఇక్కడ ముందర లైక్ మనకు తొండూరు దగ్గర కానీ నూనూరు దగ్గర కానీ ఆ బ్రిడ్జెస్ కానీ ఆ షేప్స్ ఎలా ఉంటాయి ముందుకెళ్ళి చూద్దాం పదండి. Guys, మీరు చూస్తున్నారు ఈ సెక్షన్లో మనం తొండూరు దాటిన తర్వాత ఒక చిన్న కల్వర్ట్ లాగా ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంటుంది కదా. సో ఎప్పుడైనా వర్షం పడినప్పుడు కొద్దిగా మ్యాక్సిమం ఇటు పక్క ఫ్లోటింగ్ ఎప్పుడు కొంచెం తక్కువ ఉంటుంది. బట్ కానీ సో ఫ్యూచర్ బేస్ చేసుకొని రేపు ఫర్దర్గా ఇంకెప్పుడైనా సరే ఇంకా 10-15 ఏళ్ళ తర్వాత ఎప్పుడైనా వర్షాలు పడినప్పుడు కానీ వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ ఎందుకు వచ్చినా కూడా సో ఉండడం కోసం ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డుని ఇలాగే డివైడర్గా పెట్టేసి ఇటుపక్క 14 మీటర్లు, సో అలాగే ఇటుపక్క కూడా 14 మీటర్లు వెడల్పుతో ఒక పెద్ద ఒక హై లెవెల్ కూడా కాదు కొద్దిగా హైట్ లేపేసి దీనికి ఇప్పుడున్న బ్రిడ్జి కంటే ఇంకా కొద్దిగా హైట్ లేపేసి ఒక బ్రిడ్జి ఇలాగా స్ట్రైట్గా ఇట్లా కరుడు ఉంది కదా, ఇలా కాకుండా అటు నుంచి ఇలా స్ట్రైట్ వచ్చేసి ఇలాగే వెళ్ళిపోద్ది అనమాట నీట్గా. సో ఈ చిన్న బ్రిడ్జ్ పాయింట్ దగ్గర అనేది ఇక్కడ చేంజెస్ అయితే రాబోతున్నాయి. సో లైక్ 14 మీటర్స్ అటు 14 మీటర్స్ ఇటు వెడల్పు చేసి నీట్గా కొద్దిగా హైట్ లేపేసి, ఎందుకంటే రేపొద్దున వర్షాలు పడినప్పుడు వాటర్ కానీ ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఉన్న దానికైతే కొద్దిగా తగులుతాయి. సో నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ కన్స్ట్రక్ట్ చేయబోయే దాని దగ్గర ఏమవుతుందంటే సో మనకి హైట్ వస్తుంది కాబట్టి వాటర్ ఎంతైనా ఫ్లో అయిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఇక్కడ ఇదే అనమాట. సో నెక్స్ట్ మనకి ఇనుగునూరు దగ్గర మనకి ఒక బ్రిడ్జ్ ఉంది కదా, సో అక్కడ ఏం రాబోతుంది, అక్కడ ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి ఏంటి అన్నది సో ముందుకు వెళ్ళి తెలుసుకుందాం. అంటే రాజు సేతు సాగర్ అనమాట, అంటే ఇనుగునూరు బ్రిడ్జ్ పైన ఉన్నాం మనం. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఈ వెళ్ళే బ్రిడ్జ్ ఒకటి ఉంది కదా, సో ఈ బ్రిడ్జి ప్లస్ అలాగే మనకి లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, left I mean like so మీరు ఇప్పుడు రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ రైట్ సైడ్ ఇదంతా కూడా మీకు కనపడుతుంది కదా. సో ఇటుపక్క ఒక ప్యారలల్ బ్రిడ్జ్ సేమ్ ఇప్పుడు మనం నిలబడేది ఎలా ఉందో సేమ్ అలాంటిదే మనకి రైట్ సైడ్ వస్తుంది అనమాట ప్యారలల్గా. సో ఒకటి వెళ్ళడానికి ఒకటి రావడానికి. సో ఇటుపక్క మనకి ఆల్రెడీ వాటర్ స్టోరేజ్ కానీ దానికోసం ఇటుపక్క ఉంటుంది. సో ఇదనమాట ఓవరాల్గా మనకు ఈ హైవేలో వచ్చేసి మనకి ఈ టోటల్ ఈ హైవే స్ట్రెచ్ వచ్చేసి ముద్దనూరు నుంచి హిందూపూర్ దాకా 173 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. సో ఈ సెక్షన్లో వచ్చేసి మనకి ఆల్మోస్ట్ మనకి మేజర్గా ముద్దనూరు నుంచి పులివెందుల్లో జరిగే సెక్షన్ వచ్చేసి మనకు 3 మేజర్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి ఇక్కడ ఇనుగునూరు బ్రిడ్జ్ దగ్గర, సో అలాగే తొండూరు దగ్గర ఒక చిన్న కాల్వట్టు, దాని తర్వాత అలాగే ముద్దనూరు ఘాట్. సో ఇవే అనమాట. ఈ మూడు వదిలేస్తే మిగతాదంతా కూడా చాలా సాఫీగా అయిపోతుంది, మొత్తం ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి సర్ఫేస్ అంతా కూడా రోడ్డు. సో పక్కనే లేయర్ బై లేయర్స్ అన్ని యాడ్ చేసేసుకొని ఆ లేయర్స్ని యాడ్ చేసుకుంటూ రోడ్డు వేసేస్తారు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. బట్ అక్కడక్కడ చిన్న చిన్న కల్వర్ట్స్ కానీ పొలాల పక్కన కానీ అడ్డు ఉండేటన్నిటి కూడా బ్రిడ్జిలు అయితే కడుతున్నారు. మీరు చూస్తున్నారు చిన్న చిన్న కల్వర్ట్స్ అవన్నీ స్క్రీన్ మీద. సో ఇవన్నీ అయితే కట్టేస్తున్నారు. సో ఇక్కడ ఉన్న ఇంజనీర్స్ని కానీ ఇక్కడ వాళ్ళందరిని అడిగాము కూడా ఒక ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం National Highway Authorities of India portal నుంచే తీసుకుంటాం అనమాట. సో డాక్యుమెంటేషన్స్ నుంచి, సో వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్. సో యాక్చువల్గా ఈ యొక్క ముద్దనూరు నుంచి పులివెందుల సెక్షన్ అనేది 2026 ఎండ్ కానీ లేదా 2027 మార్చ్ ఈ పీరియడ్ ఆఫ్ టైంలో కంప్లీట్ అవుతుందని చెప్పారు మనకి. సో ఆల్మోస్ట్ మనకి ఇంకా పులివెందుల నుంచి కదిరికి వెళ్ళే రూట్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందని చెప్పొచ్చు. సో అది కూడా మేబీ నెక్స్ట్ ఫిబ్రవరి లేదా మార్చ్ లోపు అది కూడా అందుబాటులోకి వస్తుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో ఇలాంటి అప్డేటింగ్ హైవేస్ కానీ, హైవేస్ మీ చుట్టుపక్కల కానీ ఏమైనా హైవేస్ గురించి మీకు డైలీ లైఫ్లో మీరు చూస్తున్న దాని గురించి తెలుసుకోవాలనుకుంటే సో మన పులివెందుల డైరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని అప్డేట్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే అందరికీ షేర్ చేయండి.